హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు భువనగిరికి ఐదు కిలోమీటర్ల దూరంలో కొత్తగా నిర్మించిన దేవస్థానంని చూడొచ్చండి. తెలంగాణలోనే వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో కొత్తగా నిర్మించబడ్డ ఈ స్వర్ణగిరి దేవాలయం పెద్దదిగా చెప్పవచ్చు. ఇది రేణుకా ఎల్లమ్మ గుడికి ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ మనకు వెళ్ళే దారిలో బోర్డు కనిపిస్తుంది, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని. ఇది manepally వారి కుటుంబం నిర్మించారండి. వారి సొంత స్థలమైన ఇరవై రెండు ఎకరాల సొంత భూమిలో ఈ గుడిని నిర్మించారు. సుమారు ఏడు సంవత్సరాలు పట్టిందంటండి ఈ ఆలయం కట్టడానికి. ఇది ఎంట్రన్స్. విజయనగరం వారి శిల్పశైలిలో ఈ తోరణం మనకు నిర్మించారు. ఇక్కడ నుంచి two wheelers, four wheelers, autos కూడా ఉంటాయి. రానున్న రోజుల్లో బస్ సౌకర్యం కూడా కల్పిస్తారండి. లెఫ్ట్ సైడ్ చూస్తే షెల్టర్స్ ఏర్పాటు చేశారు. భక్తులకు ఏ సీజన్ అయినా ఇబ్బంది కలగకుండా ఇలా షెల్టర్స్ని అయితే ఏర్పాటు చేశారు. ఒకవైపు టూ వీలర్స్, మరొక వైపు ఫోర్ వీలర్స్ పార్కింగ్ చేసుకోవడానికి సౌకర్యాన్ని కల్పించారండి. కుడివైపున చూస్తే కంప్లీట్గా మీకు గుడి కనిపిస్తుంది చూసారా, ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం. నామాలు కూడా కనిపిస్తున్నాయి చూసారా. అలాగే ఇప్పుడు నేను చూపించే దారిలో మెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి వెళ్తే తొందరగా వెళ్ళొచ్చండి దర్శనంకి. ఇప్పుడు నేను చూపించే దారి ఏదైతే ఉందో అది మెట్లు ఎక్కే దారి. చాలా బాగా తీర్చిదిద్దారండి ఇక్కడ విగ్రహాలను. రష్ మాత్రం మామూలుగా లేదండి, చాలా ఎక్కువగా ఉన్నారు. ప్రాణప్రతిష్ఠ మార్చి సిక్స్త్న జరిగింది కదా, అప్పటి నుంచి వస్తున్నారు. చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా జరిగింది. ఇక్కడ మనకి రాగానే ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తాడు. అలాగే ఆ పక్కనే పెద్దగా పాదాలు కనిపిస్తాయి. తిరుపతిలో అలిపిరి వద్ద ఎలా ఉంటాయో పాదాలు ఆ మాదిరిగా కనిపిస్తాయి. చాలా పెద్దగా ఉంటాయి పాదాలు. మీరు ఎప్పుడైనా చూసారండి ఇలాంటి పాదాలని? ఇది మెట్లు ఎక్కే దారి. మెట్లు నూట ఎనిమిది ఉన్నాయండి. మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడే భక్తులు, అలాగే చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, ఇంకా వయసు పెరిగిన వాళ్ళు, వాళ్ళకి ఎలక్ట్రిక్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ దారి కూడా చూపిస్తాను మీకు. ఇలా మెట్లు ఎక్కుతుంటే లెఫ్ట్ సైడ్లో మనకి మండపాలు కనిపిస్తున్నాయి చూసారా. అక్కడ మనకు దశావతారాలని ఏర్పాటు చేశారు. మనము దశావతారాలను కూడా దర్శించుకోవచ్చు. ఇంకా ఈ మెట్లు నూట ఎనిమిది ఉన్నాయి కదండి. ఇక్కడ నుంచి మే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు video అంతా చూసాక గుడి ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మీకు దశావతారాలని చూపిస్తాను.
రామావతారము, కృష్ణావతారము. అయితే కంప్లీట్గా ఇక్కడ వైట్ స్టోన్స్తో నిర్మించారండి. పరశురాముడు అవతారము, ఇలా ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క మండపాన్ని ఏర్పాటు చేశారు. నరసింహ అవతారము, వరాహ అవతారము, అలాగే కలికి అవతారము, వామన అవతారము, కూర్మ అవతారము, మత్స్య అవతారం, ఇలా దశావతారాలన్నీ కనిపిస్తాయి మనకు. దశావతారాలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ మనము చూడవచ్చు అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. అబ్జర్వ్ చేశారా? ఈ ధ్వజస్తంభం అరవై ఒకటి అడుగులు ఉందండి. అలాగే బలిపీఠం కూడా ఏర్పాటు చేశారు. ఇది కంప్లీట్గా గుడి వ్యూ. అలాగే సెంటర్లో గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, అందులోనే శ్రీవారు కొలువై ఉంటారు. పదహారు అడుగుల ఎత్తులో ఉంటారండి స్వామివారు. ఇది మాడవీధులు అంటారు. నేను చూపించేది ఇప్పుడు ఎంట్రన్స్లో అండి. మనకి స్ట్రైట్గా కనిపిస్తున్నారు కదా, అది ఇరవై అడుగుల పెద్ద హనుమంతుడు అండి. శ్రీ కార్యసిద్ధి హనుమంతుడు మనకి అంజని ముద్రతో కనిపిస్తాడు. అలాగే ఇటు పక్కన మండపంలో గరుడు దర్శనమిస్తాడు. ఉత్సవాల సమయంలో గరుడ పటాన్ని ఎగరవేస్తారు. నేను ఇందాక చెప్పాను కదా ఎలక్ట్రిక్ వెహికల్స్ వెళ్ళే దారి అని, పైకి వెళ్ళే దారి ఆ దారేనండి ఇది. ఇది పైన తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇలా దగ్గరగా ఉన్నప్పుడు దర్శించుకోవచ్చండి. ఇక్కడ అలా తిరుపతి మాదిరిగా అనిపిస్తుంది. కంప్లీట్గా బ్లాక్ స్టోన్స్తో నిర్మించారు. ఇరవై అడుగులు ఉంటారండి ఇక్కడ హనుమంతుడు. అందమైన మొక్కలు కూడా నాటారు. అలాగే శ్రీవారి రథసేవకు ఉపయోగించే ప్రత్యేకమైన రథాన్ని కూడా చూడొచ్చండి. ఇది అరవై ఫీట్లు ఉంటుందంట. ఇది బ్యాక్ సైడ్ గుడికి. చూసారండి నామాలు ఎంత బాగా చెక్కారో. ఇదిగోండి నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. ఆ తర్వాత మనము తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇటుగా వెళ్తే జయగంట మండపం వస్తుంది. గంట వన్ పాయింట్ సెవెన్ టన్స్ బరువు, చాలా పెద్దగా ఉందండి. దీపస్తంభం. అలాగే గుడి వ్యూ మొత్తం చూడొచ్చండి ఇక్కడ నుంచి. అలాగే బ్యాక్ సైడ్ ఇలా ఏనుగు బొమ్మల్ని ఏర్పాటు చేశారు. అయితే మనకి దర్శనం టైంలో అసలు అలో లేదండి. మొబైల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్. ముందు ముందు తిరుపతిలాగా అవుతుందన్నమాట. మొబైల్స్ మాత్రం అసలు అలో చేయరు. వాష్రూమ్స్, డ్రింకింగ్ వాటరు అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఈ సౌకర్యం లేదు అని చెప్పడానికి లేదు, అన్ని సౌకర్యాలు కల్పించారు. సుమారు ఏడు సంవత్సరాలు పట్టిందంటండి ఈ గుడి కట్టడానికి. ఇప్పుడు నేను నేను మీకు చూపించబోయేది వేద పుష్కరిణి.
ఒకప్పుడు ఇందులో వాటర్ లేవు, ఈ మధ్య వాటర్ ఫిల్ చేశారు. ఇందులో శ్రీ జలనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. వాటర్ లేకముందు భక్తులు కిందికి దిగి స్వామివారిని దగ్గరగా దర్శించుకునేవారు. ఇప్పుడు వాటర్ ఉన్నాయి కాబట్టి దూరంగా దర్శించుకోవాలి. వాటర్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం. నేను పైనుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఫ్లోర్ నుండి వైకుంఠానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. అలాగే ఎత్తైన మహారాజు గోపురం కూడా కనిపిస్తుంది. వాటర్ని తలపై చల్లుకోవాలండి, కాళ్ళు మాత్రం అసలు కడగకూడదు, ఎందుకంటే స్వామివారిని ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ స్వామివారికి దీపోత్సవం, ధూపోత్సవం, అలాగే వసంతోత్సవం, కళ్యాణ మహోత్సవాలు, సుప్రభాతం, ఆరాధన ఇలాంటి అన్ని సేవలు కల్పిస్తున్నారు. భోగభాగ్యాలు లభిస్తాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. దర్శించుకుంటే తప్పకుండా దర్శించుకోండి. ఇవి రూమ్స్ అండి, ఇది అన్నదానము. అలాగే రూమ్స్ కూడా బాగున్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి గుడి. అలాగే ఈ video కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.